బీఆర్ఎస్ పార్టీకి చెందిన బీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకులు ఈరోజు ఇక్కడ సమావేశమైనందుకు మన వచ్చిన మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గౌరవనీయుల వారికి ధన్యవాదాలు తెలుపుతూ, మీకు కూడా ధన్యవాదాలు నమస్కరించి చెప్పడం ఏం జరుగుతుందంటే, మన కొంగు సత్యనారాయణ కూడా జ్వరంతో వచ్చి మనతోటి తిరిగి చాలా మీలో అంటే చెప్పుకుంటా పల్లె పల్లె తిరుగుతున్నారు సార్ తోటి. ఇంకోటి, మన ఇక్కడ ఎవరైతే వేదికపై ఉన్నారో వాళ్ళందరికీ నమస్కరించి, షాకీర్ గారికైనా కానీ, బబ్లు గారికైనా కానీ, మీ అందరికీ ముఖ్యంగా విషయం ఏంటిదంటే, ఇప్పుడు అన్నారు కదా, సార్ ఎమ్మెల్యే లేనప్పుడు ఈ విధంగా పని చేసుకుంటా వెళ్తున్నారంటే, సార్కి మీరు ఎంత అయితే అభిమానించి ఈ మాట అన్నారో చాలా సంతోషకరంగా ఉంది. ఇంకొకటి, ఏదైతే ఐపీఎస్గా చేసి, డీజీపీ ఇన్ఛార్జ్గా చేసి, గురుకుల సెక్రటరీగా చేసి, మళ్ళా రాష్ట్రపతి తోటి, అంటే దేశంలో రాష్ట్రపతి ఢిల్లీలో ఉంటారు, రాష్ట్రపతి పోలీస్ అవార్డు కూడా తీసుకున్న వ్యక్తి మన ప్రవీణ్ కుమార్ సారు. ఆయనతోటి మేము తిరుగుతామంటే చాలా సంతోషకరం ఉన్నది. ఇంకోటి, ఖచ్చితంగా ప్రామిస్ అంటున్నాను, ఎమ్మెల్యే పోస్ట్ అంటే సార్ ముంగట చాలా చిన్నది. ఆయన హోదా కానీ, ఆయన డిగ్నేషన్ కానీ, ఆయన అన్ని చాలా పెద్ద ఒక లెవెల్లో ఉంటుంది. స్టేట్ లెవెల్ అయినా కానీ, దేశంలో అయినా కానీ, ఇతర దేశాలైనా కానీ చాలా పకడ్బందీగా ఒక బ్రాండ్గా తెలుసు సారు. ఒక ఎమ్మెల్యే అంటే మన స్థానికంగానే, లోకల్గానే అయిపోతారు. ఇతర డిస్టిక్లో అయినా కానీ, ఇతర కాన్స్టిట్యూన్సీ కూడా తెలియరు. కానీ సారు ఖచ్చితంగా ఎక్కడ ఉండి, ఇప్పుడు ఇక్కడ ఉండి కూడా ఎక్కడైనా ఫోన్ చేస్తే ఏ రాష్ట్రంకైనా, ఏ దేశంకైనా చేసినా కూడా మీ పనులు ఎంబడే అవుతాయి. మరి ప్రత్యేకంగా గురుకుల పాఠశాలలో మన ఇదే మన కేసీఆర్ గారు, మనం ఎప్పుడైతే మనకు ప్రభుత్వం సీఎంగా ఉండెనో మన ప్రవీణ్ కుమార్ సార్ పనితనం చూసి, అంటే లా అండ్ ఆర్డర్ ఒక సక్రమంగా నడిపినది ఉమ్మడి రాష్ట్రంలో మన అనంతపూర్ డిస్టిక్లో కానీ, వేరే డిస్టిక్లో కానీ, ఆంధ్రాలో కూడా ఐపీఎస్గా చేసి, ఆ తర్వాత మన తెలంగాణ హైదరాబాద్లో కూడా చేసిన తర్వాత మన కేసీఆర్ గారు ఆయన పనితనం చూసి పిలిపించి ఆయనకి గురుకుల సెక్రటరీగా పోస్టు కూడా ఇవ్వడం జరిగింది. 7 నుంచి 8, 9 సంవత్సరాల పనిచేసి 1023 గురుకుల పాఠశాలలో పనిచేసి అక్కడ ఎవరైతే పేద పిల్లలు చదువుకుంటున్న వాళ్ళకి వాళ్ళ ఏ మైండ్ సెట్ ఎట్లా ఉన్నదో, ఎట్లా చదువుతున్నారో చూసి వాళ్ళకి గమనించి వాళ్ళకి చాలా మందికి, చాలా అంటే చాలా మంది, వేల వేల లక్షల మందికి అక్కడ వాళ్ళకి ఇతర రాష్ట్రాలకి చదివించే దానికి వాళ్ళ పంపించడం జరిగింది. వాళ్ళు ఈరోజు చాలా లక్షలలో కానీ కోట్లలో కానీ సంపద సంపాదిస్తున్నారు. డాక్టర్ అయినా కానీ, ఇంజనీర్ కానీ, సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయినా కానీ, ఇతర ఉద్యోగాలు చాలా మంది ఉన్నారు. ఎందుకంటే అటువంటి మన కేసీఆర్ గారు ఇచ్చిన పనికి ఆయన సక్రమంగా చేసి చాలా పేద పిల్లలకి చూశారు. ఆ తర్వాత అదే ఉద్యమం జరిగేటప్పుడు కూడా ఉస్మానియా యూనివర్సిటీలో కూడా ఆయనకి ప్రత్యేకంగా లా అండ్ ఆర్డర్ కోసం పిలిపించి కూడా, అదే మన ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు గవర్నమెంట్ పిలిపించి ఆయనకి ఈ ఉస్మానియా సిటీ పిల్లలకు కూడా కరెక్ట్ చూడాలని, లా అండ్ ఆర్డర్ చూడాలని కూడా పంపించడం జరిగింది. అంటే ఎవరికి ఇవ్వలే ఈ పదవులు. చాలా మంది ఐపీఎస్లు ఉన్నారు, చాలా మంది సిపి, కమిషనర్ ఆఫ్ పోలీసులు ఉన్నారు, చాలా మంది డీజీపీ కూడా ఉండే అప్పుడు. కానీ ఎవరికి ఇయ్యలే, సార్కే ప్రత్యేకంగా అటువంటి పెద్ద పెద్ద పోస్టులు ఇచ్చారు ఆ కాలంలో ఒక 10 సంవత్సరాల కిందట. కానీ కరెక్ట్ నిర్వహించడం జరిగింది. అటువంటి ఇంకొకటి చెప్పడం, మన ఇప్పుడు భారతదేశంలో 29 రాష్ట్రాలలో, అంటే భారతదేశం మొత్తం అన్ని రాష్ట్రాల్లో చెప్తున్నాను, ఒక రాష్ట్రం నుంచి డీజీపీ ఒక ఆయన ఉంటారు, మళ్ళీ ఇంకోటి సీఎం గారు ఉంటారు, గవర్నర్ గారు, మెజిస్ట్రేట్ గారు ఉంటారు, నలుగురు ఉంటారు పెద్దోళ్ళు మన రాష్ట్రానికి, తెలంగాణ రాష్ట్రానికి. ఆ నలుగుట్ల డీజీపీగా ఇన్ఛార్జ్గా చేసిన మన ప్రవీణ్ కుమార్ సార్, 116 మంది అవుతారు మన భారతదేశంలో 29 రాష్ట్రాలు కలిపితే. మంచిగా వినండి, ఇది చాలా ముఖ్యమైన విషయం ఇది. 29 రాష్ట్రాలలో ఒక రాష్ట్రం నుంచి నలుగురికి ఎన్నుకోబడితే అందులో ఒక ప్రవీణ్ కుమార్ సార్ చేసినటువంటి డీజీపీ ఇన్ఛార్జ్గా ఆయన పదవి కూడా వస్తుంది సార్. అంటే వీళ్ళు పోయి ఢిల్లీలో పోయి, అంటే డిఫెన్స్ గురించి అయినా కానీ, రహస్య పాత్రల గురించి అయినా కానీ, లా అండ్ ఆర్డర్ గురించి అయినా కానీ, క్రిమినల్స్ అయినా కానీ, టెర్రరిస్టుల గురించి కానీ రహస్యంగా మాట్లాడి ఒక మీటింగ్ పెడితే 116 మంది సెలెక్ట్ అవుతారు. అందులో అక్కడ ఢిల్లీలో మాట్లాడేటప్పుడు అందరిది అయిన తర్వాత మన తెలంగాణ వాళ్ళకి పిలిపించి నలుగురికి మాట్లాడతారు, CM, governor, magistrate, Praveen Kumar sir. అంటే ఆ 116 అంటే 140 కోట్ల మందిలా, 140 కోట్ల మందిలా 116 మందిలా మన ప్రవీణ్ కుమార్ సార్ అక్కడ ఉండి మాట్లాడుతుంటే మనకు ఎంత గౌరవకారణం మీరే ఆలోచించండి. అటువంటి మనిషి, అటువంటి ఒక పెద్ద మనిషి మనలో ఉండి మనలో తిరుగుకుంటా ఇక్కడ పేద ప్రజల కోసం అంత పెద్ద జాబ్లకి రాజీనామా చేసి ఇంకా ఎక్కువ, ఇంకా ఎక్కువ ప్రజలకి నేను సాయం చేయాలని ఆలోచన తీసుకొని వచ్చిన తర్వాత ఈ పేద ప్రజల కోసం, పేద అబ్బాయి అమ్మాయిల కోసం, వాళ్ళ చదువుల కోసం అని దానికి ఖచ్చితంగా దానికి రాజీనామా చేసి ప్రజలలోకి వచ్చి రాజకీయంలో వచ్చి వీళ్ళకి చేస్తే ఇంకా ఎక్కువ పనులు చేయొచ్చు అని ఈ దాంతో వచ్చినందుకు. ఇంకొకటి, మన ఏదైతే ఇక ముందు ఏదైతే పిల్లల భవిష్యత్తు ఉంటుందో, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, ఈరోజు పెద్దోళ్ళు ఉన్నారు, రేపటికి ఉంటారో లేదు, కానీ చిన్న పిల్లల భవిష్యత్తు, రేపటి పౌరులు ఏవైతే ఉన్నారో వీళ్ళకి ఖచ్చితంగా మీరు చెప్పినా చెప్పకున్నా తెలుసుకొనైనా నాయకత్వంలో అంటే పార్టీ పరంగానే కాదు, వ్యక్తిగతంగా చూసి ఆయన నాయకత్వంలో పనిచేసి ఆయన నిలబెట్టే అభ్యర్థులకు కూడా మీలో మీరే సెలెక్ట్ చేసుకున్న తర్వాత కూడా బలపరిస్తే ఆయన బలపరిచి గెలిపించి ఇవ్వాలని కోరడం జరుగుతుంది. ఇంకొకటి, 2.5-3 సంవత్సరాల తర్వాత ఎమ్మెల్యే ఎలక్షన్ వస్తుంది. ఎమ్మెల్యే ఎలక్షన్ కూడా ప్రత్యేకంగా సార్ నాయకత్వంలో చేసి ప్రవీణ్ కుమార్ సారే నాయకత్వం అంటే పార్టీ పరంగా కూడా కాదు, వ్యక్తిగతంగా సిన్సియారిటీగా చూసి మన ప్రవీణ్ కుమార్ సార్ నాయకత్వం బలపరిచి ఆయనకి పనిచేసి గెలిపించాలని ఈ డిగిడ ప్రజలకైనా కానీ, దహెగాం మండల ప్రజలకైనా కానీ, చుట్టుపక్కల ప్రజలని కోరడం జరుగుతుంది. ఎందుకంటే ఇటువంటి మనిషి ప్రామిస్, ప్రామిస్, ప్రామిస్ అంటానా, ఇది ఛాలెంజ్. ఎందుకంటే మనం ఇక్కడ కూర్చున్నాం పక్కన కదా, ఈ పక్కన కూర్చున్న అర్హత కూడా లేదు. ఒక IPS incharge DGP permission తీసుకోవాలంటే ఒక వారం తర్వాత దొరికితే దొరకచ్చు, దొరకకపోవచ్చు, పని కావచ్చు, కాకపోవచ్చు. పర్మిషన్ దొరకచ్చు, దొరకకపోవచ్చు, పని కావచ్చు, కాకపోవచ్చు. కానీ ఇప్పుడు మన ముంగట ఫ్రీ ఉన్నారు, మనం మాట్లాడచ్చు, మన ఏదైనా కష్ట సుఖాలు చెప్పుకోవచ్చు, పని తీసుకోవచ్చు. ఏ రకంగా 24 అవర్స్లో ఎప్పుడైనా సార్ తోటి చెప్పి తీసుకోవచ్చు అని కోరడం జరుగుతుంది. మీ అందరికీ ఖచ్చితంగా చేస్తారని, ఈయన సార్ నాయకత్వం చేయాలని కోరడం జరుగుతుంది. ఇంకొకటి, మనకు కేసీఆర్ సారు ప్రవేశించిన పథకాలు ఏదే రకంగా అయితే ప్రజలలో, రైతులలో ఉన్నదో, అదే రైతులకి, అదే పిల్లలకి సార్ నాయకత్వం కూడా ఆ రకంగానే ఆయన ఒక మేధావికి పనిచేసిన same as it is మేధావిగా మీ అందరి ప్రజలకు కూడా పనిచేస్తారని సిర్పూర్ కాన్స్టిట్యున్సీ. ఇంకోటి, సిర్పూర్ కాన్స్టిట్యున్సీ 45 సంవత్సరాల గ్యారంటీగా చెప్తున్నా, 45 సంవత్సరాల సిరిసిల్ల చూడండి, కరీంనగర్ చూడండి, సిద్దిపేట చూడండి, వరంగల్, ఖమ్మం, కరీంనగర్, మన గోదావరిఖని, మంచిర్యాల ఇప్పుడు డెవలప్ అయింది. ఈ అన్ని డెవలప్ అయ్యి స్మార్ట్ సిటీలుగా అయింది. మరి మన కాగజ్ నగర్ ఎందుకు కాలే సిర్పూర్ కాన్స్టిట్యున్సీ 45 సంవత్సరాల నుంచి? ఏదైతే వాళ్ళు రాజకీయానికి సత్తన్న చెప్పినట్టు రెండు కుటుంబాలే, రెండు కుటుంబాలే వాళ్ళు, రెండు కుటుంబాలే మనకు పరిపాలిస్తున్నారు. మన ఇక్కడ ఇంకా పరిపాలన కూడా సీదా కాదు. అది ఒక్కరొక్కరికి జగడా పెట్టుకుంటా, కేసులు పెట్టుకుంటా, భూ కబ్జాలు పెట్టుకుంటా, క్రిమినల్ల, చుట్టాలలా, కుటుంబాలలా, అన్నదమ్ములకి, భార్యాభర్తల కుటుంబాలలో కూడా ఇట్లా ఇటువంటి చాలా జరిగినాయి. ఇలా పెట్టి వాళ్ళు ఫసాయించి వాళ్ళు రాజకీయంగానే కానీ, బిజినెస్లోనే కానీ, మళ్ళా వాళ్ళ ఏదైనా పర్సనల్ దానిలో కానీ వాళ్ళు చెయ్యక ఖామోష్ న్యూట్రల్గా ఇట్లా ఉండేటట్టు చేసేది చాలా మంది ఉన్నారు ఇక్కడ. కానీ ప్రవీణ్ కుమార్ సార్ అంటే వాళ్ళు ప్రేమతోటి చేస్తారు. ఆయనకు ఒక రే ఏ కూడా రాదు ఆయనకి. అంటే అంత ప్రేమ తీయగా ఆణిముత్యాలాగా నవ్వుకుంటా ఆయన తిరగాలన్నా, చేయాలన్నా, మనం పని చేయాలన్నా చాలా సంతోషం అనిపిస్తుంది. ఇది అట్టిగా మాటలు కాదు, మనసులో వచ్చే మాటలు. అన్నం తినక కూడా తిరగాలంటే 2-3 రోజులు తిరగాలంటే తిరుగుతాం మనం సార్ తోటి. మీరు కూడా దయచేసి, మాకైతే బిజినెస్లు అవి అన్నీ ఉన్నాయి, కానీ పేద ప్రజలు అయితే, పల్లె ప్రజలు అయితే ఉన్నారో వాళ్ళకి మీరు కష్టపడితేనే చేయాల. మీకు అది సక్సెస్ అయితే మీకు పంటలతోటి పైసలు వస్తాయి. ఆ నీళ్ళ ద్వారా అయినా లాస్, ఎన్నో లాస్లు అయినా ఇప్పుడు వర్షాలు అయితే కంటిన్యూ ఉన్నాయి. మరి మీ అందరికీ ఇటువంటి పెళ్ళిళ్ళకైనా కానీ, చదువులు కానీ ఆ పంటల మీదే ఆధారపడి ఉంటుంది. అటువంటప్పుడు మీకు ఒకవేళ కాకున్నా కూడా ప్రవీణ్ కుమార్ సార్ ఖచ్చితంగా ప్రామిస్ అంటానా, మీకు చదువుకైనా కానీ, ఇట్లా సీట్లకైనా కానీ, వేరే దేశాలకు పంపడమైనా కానీ, హాస్పిటల్స్కైనా కానీ, మళ్ళా ఇంకా ఏదైనా సమస్యలు వచ్చినా కూడా రాష్ట్రంలో ఉన్న, దేశంలో ఉన్న అందరి శాఖల వారీగా ఆయన దగ్గర ఫోన్స్ నంబర్స్ ఉంటాయి అని చెప్పి చేయగలుగుతారు. ఎందుకంటే మొన్ననే కాగజ్‌నగర్ మండలంలో ఎక్కడనో రెండు కిడ్నీస్ అవి ప్రాబ్లం అయినా కూడా ఎక్కడ డాక్టర్ ముట్టలే, ఏ ఎమ్మెల్యే కూడా ఇయ్యలే, ఎవరు ఇయ్యలే, ఫండ్ కూడా ఇయ్యలే. వాళ్ళు 20-30 వేల రూపాయలు తెచ్చి ప్రవీణ్ కుమార్ సార్కి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మాకు కొంచెం హెల్ప్ చేయండి అంటే ఇమీడియట్లీ అప్పుడే ఫోన్ చేసి కరీంనగర్ హాస్పిటల్ డాక్టర్స్ వాళ్ళకి మాట్లాడి వాళ్ళకి పంపడం జరిగింది. పంపిన తర్వాత వాళ్ళు ఇప్పుడు సుఖ సంతోషాలతోటి ఇప్పుడు జీవిస్తున్నారు, వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. అట్లానే ఇప్పుడు నా కాగజ్‌నగర్లో ఒక వాడల 3 లక్షల రూపాయలు, 3 లక్షల రూపాయల అక్కడ ఎంబీబీఎస్ సీట్కి అడిగినారు వరంగల్లో మొన్ననే ఒక నెల కిందట. ఆయనకు కూడా వచ్చి అక్కడ సార్ దగ్గర ప్రోత్సహించి మాట్లాడితే అక్కడ ఫోన్ ద్వారా అక్కడ ఎమ్మెల్యే, ఒక ఎమ్మెల్యే వరంగల్ యూనివర్సిటీ అది, వాళ్ళు ఫోన్ చేసి 2 లక్షల రూపాయలు, రెండు సొంతంగా నా కొడుకే, నా కొడుకే దోస్తు, ఆయన దోస్తు, 2 లక్షల రూపాయలు ఫోన్ ద్వారా అక్కడ 2 లక్షల రూపాయలు తక్కువ చేయడం జరిగింది. 1 లక్షల రూపాయలు, 1 లక్ష రూపాయలేనైంది. ఇంకో 2.5 లక్షల రూపాయలు కూడా హాస్పిటల్ ఎవరో చనిపోతే అక్కడ డెడ్ బాడీ ఇవ్వకపోతే అక్కడ కూడా 2.5 లక్షల రూపాయలు ఫోన్ చేసి ఫోన్ ద్వారా అక్కడ మాట్లాడి డాక్టర్లతోటి నిమ్స్ హాస్పిటల్ ఏదో హాస్పిటల్ నుంచి మళ్ళీ తెప్పడం జరిగింది. ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. అంటే ఇప్పుడు ఎమ్మెల్యే కాకముందే ఇవి రేజ్ చేస్తారు. అందుకే నేను అంటున్నా, చిన్న ప్రామిస్ అన్నా, చిన్న పదవి ఎమ్మెల్యే, ఎమ్మెల్యే స్థానికంగానే ఉంటారు, కాన్స్టిట్యున్సీకే తిరుగుతారు. కానీ sir state level leader, state భారతదేశంలో కూడా తెలుసు, ఇతర దేశాల్లో కూడా తెలుసు. ఇది నమ్మండి, నమ్మి మీ భవిష్యత్తు పిల్లగాళ్ళకి చూడండి. ఖచ్చితంగా ఇది నేను
Thank you, sir.
జై తెలంగాణ.